ఇరవై రెండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మియా ప్రవచన గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాము. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. ఈ వేకువజామున ప్రభు పాద సన్నిధిలో చేరి మనమందరము కూడా దేవుణ్ణి స్తుతించుటకును, దేవుని యొక్క వాక్యమును ధ్యానించుటకును ప్రభు మనకు అనుగ్రహించిన ఈ చక్కటి తరుణము కొరకై దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మన కొరకైన దేవుని ప్రణాళిక మనము గ్రహించిన వారమైనప్పుడు మనం జీవించే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో గుర్తించడానికి ఈ లేఖనాలు సహాయం చేస్తూ ఉంటాయి. చాలా పర్యాయములు భవిష్యత్తు శూన్యంగాను, వర్తమానము ఆందోళనకరంగాను, ఏమీ అర్థం కానట్లుగాను కొంతమంది జీవితాల్లో ఉండుటను బట్టి కలత చెందుతూ ఉంటారు, కృంగిపోతూ ఉంటారు. జీవితాన్ని గురించినటువంటి ఆశలే లేకుండా కొనసాగుతూ ఉంటారు. కానీ ప్రియులారా, దేవుని బిడ్డలైనటువంటి వారు వారి కొరకైన దేవుని ప్రణాళికను వారు తెలుసుకొని ఆ ప్రణాళిక ప్రకారంగా ఏ పరిస్థితుల్లోనైనా సరే చాలా నిబ్బరంగాను, సంతోషకరంగాను, దేవునికి మహిమకరంగాను వారు జీవించుటను మనము లేఖనాల్లో చూస్తూ ఉంటాము. మచ్చుకు యోసేపు జీవితాన్ని చూడండి. వాస్తవానికి యోసేపు జీవితంలో సంతోషకరమైన పరిస్థితులు ఏవి కూడా కనిపించవు. తండ్రి యొద్ద ప్రేమ లభించింది, కానీ ఆ ప్రేమ ఎక్కువ కాలం నిలిచి ఉండలేకపోయింది. సహోదరుల ద్వారా దేశ ద్వేషించబడి ఉన్నాడు, వారి ద్వారా హింస పెట్టబడి ఉన్నాడు, వారి ద్వారా అమ్మివేయబడి ఉన్నాడు. పోతీఫరింటిలో చూసినా కూడా యోసేపు జీవితంలో మేలేమీ సంభవించలేదు. అకారణంగా అన్యాయంగా చెరసాల్లో వేయబడి ఉన్నాడు.
ఇలా ఎన్నో పరిస్థితులు యోసేపు జీవితంలో కలిగినప్పటికీ కూడా యోసేపు ఏ సమయంలోనూ కూడా కృంగినపోయిన వాడై, లేక నిరాశ చెందిన వాడై, నిస్పృహకు లోనైన వాడై తన జీవితం మీద విసుగు చెంది ప్రవర్తించినట్లుగా మనకెక్కడా కనిపించదు. చాలా నిబ్బరంగా, చాలా ధైర్యంగా యోసేపు తన జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చాడు. కారణమేంటో తెలుసండి? దేవుని ప్రణాళిక యోసేపు జీవితంలో అతడు తెలుసుకొని ఉన్నాడు గనక కలల ద్వారా దేవుడు తన ప్రణాళికను యోసేపు పట్ల వెల్లడి చేసినప్పుడు ఆ సంగతులన్నీ కూడా యోసేపు ఎరిగిన వాడై పరిస్థితులన్నిటిలోనూ కూడా చాలా చక్కగా జీవిస్తూ వచ్చాడు. వాక్యం వింటున్న సహోదరుడా, ప్రియ సహోదరి, నీ జీవితంలో కూడా కంటికి కనిపించే పరిస్థితులన్నీ కూడా చాలా భిన్నంగా అనిపిస్తూ ఉండొచ్చు, వ్యతిరేకంగా కూడా కనిపిస్తూ ఉండొచ్చు, చాలా కష్టతరంగా దినాలు కొనసాగుతూ ఉండొచ్చు. కానీ నీ కొరకైన దేవుని ప్రణాళికను తెలుసుకుంటే వీటన్నిటికంటే కూడా దేవుని ఆలోచనలు నేను చాలా ధైర్యంగాను సంతోషకరంగాను జీవించడానికి సహాయపడతాయి అనే విషయాన్ని దయచేసి గుర్తించు. ఒక వ్యక్తి దేవుని యొక్క ప్రణాళికను తెలుసుకున్నవాడైతే ఆ ప్రణాళికలు ఎలాంటివో ఖచ్చితంగా మనం గుర్తించగలుగుతూ ఉంటాము. ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవైవ వచనములో యోసేపు తన అన్నలతో చెప్తూ ఉంటాడు, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహుప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. వింటున్న ప్రియ దైవజనాంగమ్మ, ఆలోచన చేస్తున్నారా? అన్నలందరూ కూడా యోసేపుకు కీడు చేయాలి అని అనుకున్నారు. అయితే యోసేపు అది కీడు అని భావించలేదు. ఎందుకంటే తాను నమ్మిన దేవుడు తన కొరకు ఒక అద్భుతమైన ప్రణాళిక కలిగి ఉన్నారు. ఈ లోకంలో మన కొరకు మనం కలిగి ఉన్న ఆలోచనల కంటే, ఈ లోకంలో మన కొరకు మరొకరు కలిగినటువంటి ప్రణాళికల కంటే సర్వోన్నతుడు, శాశ్వతమైన ప్రేమను కలిగినటువంటి దేవుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఉద్దేశించినటువంటి ఉద్దేశాలు అవి ఎప్పుడూ కూడా మంచివే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
అదే సంగతిని ఇక్కడ యోసేపు చెప్తున్నాడు. మీరు నాకు కీడు చేయాలనుకున్నారు, కానీ దేవుడు మేలు కొరకే సమస్తమును కూడా జరిగించారు. సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? నమ్మకంగా దేవుని వెంబడిస్తూ ఉన్నావా? విశ్వాసములో చాలా బలంగా జీవిస్తూ ఉన్నావా? అయితే నీ కంటికి పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగా కనిపిస్తూ ఉన్నాయా? ఈ సత్యాన్ని మాత్రం అంగీకరించు. నీ జీవితంలో ఎల్లప్పుడూ కూడా మంచి కొరకే దేవుడు పరిస్థితులను మార్చగలరు. మేలు కలుగునట్లుగా దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తారు. అపోస్తుడైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ చెప్పారు, దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటకై దేవుడు సమకూర్చి జరిగిస్తారు అని చెప్పి. అవునండి, యోసేపు నమ్మిన దేవుడే మనం కూడా నమ్ముచున్నాము. యోసేపు ఆనుకున్నటువంటి దేవునినే మనం కూడా ఆనుకుంటున్నాము ప్రియులారా. యోసేపు జీవితంలో ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా అంతిమంగా దేవుడు తన ఉద్దేశాలే నెరవేర్చారు. సహోదరుడా, ప్రియ సహోదరి, నీ జీవితంలో కూడా దేవునికి ఉన్నతమైన ప్రణాళికలున్నాయి. భూమి కంటే ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో అంత ఎత్తైనటువంటి ప్రణాళికలు, శ్రేష్టమైనటువంటి ఉద్దేశాలు దేవుడు నీ కొరకు కలిగి ఉన్నారు. అవి ఎల్లప్పుడూ కూడా మంచి కొరకే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నీ మేలు కొరకే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. దేవుడు మేలు చెయ్యాలి అని ఆశపడుతున్నారు. ఆయన ప్రణాళికలన్నీ కూడా నీ మేలు కొరకే. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు తన ప్రవక్త అయిన యిర్మియా ద్వారా మాట్లాడారు కదా, నేను మిమ్మను గుర్చి ఉద్దేశించిన సంగతులు నాకు బాగా తెలుసు. రాబోయే కాలంలో ఖచ్చితంగా మీకు నిరీక్షణ కలుగుతుంది. రాబోయే కాలంలో మీకు సమాధానము లభిస్తుంది. రాబోయే కాలంలో మేలు కలుగుతుంది అని ప్రియులారా ప్రభు ప్రవక్త ద్వారా మాట్లాడారు. దేవుని వాక్యాన్ని విశ్వసించుట, దేవుని మాటలు ఎంతో శ్రేష్టమైనవి. మనతో మాట్లాడుతున్నప్పుడు ప్రియులారా, ఆ మాటల్లో ఉన్న దేవుని ఉద్దేశాన్ని కనుక మనం ఎరిగిన వారమైతే దేనికి భయపడము, కలవరపడము ప్రియులారా. పరిశుద్ధ లేఖనాల్లో చూస్తే కీర్తనల గ్రంథము ముప్పై రెండవ సంకీర్తన ఎనిమిదవ వచనంలో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ప్రియులారా, ఇక్కడ ప్రభు తన ప్రవక్త తన యొక్క భక్తుని ద్వారా మాట్లాడుతున్నారు. నీకు ఉపదేశము చేస్తాను, నడవవలసిన మార్గం ఒకటి ఉంది, ఆ మార్గాన్ని గురించి నీతో మాట్లాడతాను. అంటే దేవుడు తన బిడ్డల కొరకు ఒక శ్రేష్టమైన మార్గాన్ని సిద్ధం చేశాడు. తన బిడ్డలు ఆ మార్గంలో నడవాలని, అది వారు నడవవలసినటువంటి మార్గము, వారి కొరకు సిద్ధపరచబడినటువంటి మార్గము, వారికి మేలు కలుగునట్లుగా వారి కొరకే దేవుడు ఏర్పాటు చేసిన మార్గము. ఆ మార్గంలో వారు నడవడానికి దేవుడు తగిన ఆలోచన కూడా వారికి సిద్ధపరిచి ఉన్నాడు. స్నేహితుడా, కొన్నిసార్లు మార్గం తెలియదు మనకి, ఏ మార్గంలో వెళ్ళాలో, ఏ త్రోవ గుండా ప్రయాణం చేయాలో అర్థం కాకుండా చాలా మనము సతమతమైపోతూ ఉంటాము. కానీ ప్రభు తన బిడ్డల కొరకు అద్భుతమైన మార్గాన్ని సిద్ధం చేశారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశము నుండి విడుదల పొందిన తర్వాత వారు కనాను దేశానికి ప్రయాణం అవుతున్నప్పుడు ఎర్ర సముద్రము వారికి అడ్డుగా వచ్చింది. వెనక చూస్తే ఫరో సైన్యము తరుముకొస్తూ ఉంది, ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రము ఆటంకంగా కనిపిస్తూ ఉంది. ఇశ్రాయేలు ప్రజలకు అర్థం కాలేదు, ఇప్పుడు మేము ఎటు వెళ్ళాలి, ఎటు తోచక మేము చిక్కుకుపోయాము అని వారు ఆందోళన చెందుతారు. మేము మరలా ఐగుప్తుకు వెళ్ళిపోవాల్సి వస్తుందేమో, మరలా బానిస బ్రతుకుల్లోనికి మేము చేరవలసి వస్తుందేమో అని కలవరపడుతూ వచ్చారు. కానీ దేవుడు తన ప్ర తన భక్తుడైనటువంటి మోషే గారి ద్వారా మాట్లాడారు. మీరు మౌనంగా ఉండండి, ఊరకే నిలిచి ఉండండి, మీరు కన్నులారా చూస్తారు అని ప్రభు చెప్పారు. ఎందుకంటే వారి కొరకు దేవుడు ఒక అద్భుతమైన మార్గాన్ని సిద్ధపరిచారు. అది కంటికి కనిపించలేదు, కానీ ప్రభు వారికి బయలుపరిచారు. సముద్రము మధ్యలో, నడి సముద్రములో ప్రియ స్నేహితులారా, ఆరిన నేల ద్వారా దేవుడు ఒక శ్రేష్టమైన మార్గాన్ని వారికి కనబరిస్తే వారందరూ ఆశ్చర్యపోయారు. తమ కొరకు దేవుడు ఎంత మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, తమ కొరకు దేవుడు ఎంత శ్రేష్టమైన మార్గాన్ని సిద్ధం చేశారు. ఓ ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కూడా మార్గం తెలియనందుచేత కృంగిపోతా ఉన్నావా? అర్థం కావట్లేదా ఏ వైపుగా ప్రయాణం చేయాలో, ఏ విధంగా జీవించాలో, అసలు ఈ జీవితానికి ఒక మార్గం ఉంటుందా అని ఒకవేళ కలవరం చెందుతున్నావా? పౌలు గారు తన పత్రికలో జ్ఞాపకం చేశారండి, దేవుడు పరిస్థితుల మధ్యన తప్పించుకునే మార్గాన్ని కూడా చూపిస్తారు అని చెప్పి. మార్గం లేదని కృంగిపోవద్దు, ఏ మార్గము తోచట్లేదని ఆవేదన చెందొద్దు. ఇదిగో ప్రభు చెప్తున్నారు, నీవు నడవవలసిన మార్గం ఒకటి ఉంది, అది నేను నీకు తెలియచేస్తాను, నీకు ఆలోచన చెప్తాను ఆ మార్గం గురించి. కనుక దేవుని పట్ల ప్రియులారా పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉందామండి. ఆయన మన కొరకు ప్రణాళిక కలిగి ఉన్నారు. అది ఉన్నతమైన ప్రణాళిక. అది మనకు బయలుపరచబడినప్పుడు ఎంత ఎంత సంతోషం అండి, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాం ప్రియులారా. దేవుని వాక్యంలో యిర్మియా ప్రవచన గ్రంథము పదిహేడవ అధ్యాయము ఈ అధ్యాయంలో ఏడు మరియు ఎనిమిది వచనాలు చదువుకుందాం. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అది కాలువల ఓరను దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. ఈ రెండు వచనాలు గమనిస్తూ ఉన్నప్పుడు దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి ప్రణాళికలు ఎంత ఆశీర్వాదకరమైనవో, ఎంత మేలుకరమైనవో ప్రియ స్నేహితులారా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఒక వ్యక్తి దేవుణ్ణి ఆశ్రయించగలిగితే గనక, దేవుణ్ణి నమ్మగలిగితే గనక ఆ వ్యక్తి కొరకు దేవుడు సిద్ధపరిచింది ఏంటో తెలుసండి? జలములు అని జ్ఞాపకం చేయబడింది. జలములు. కొన్నిసార్లు మనకు ఆధారం కనిపించదు. మన జీవితం మేలు పొందడానికి, అభివృద్ధి చూడడానికి మనకెక్కడ కూడా ఒక తావు కనిపించదు. ఎలా మన జీవితాన్ని మనము ముందుకు కొనసాగించాలో మనకు అర్థం కాదు. ఈ జీవితంలో నేను మేలు చూస్తానా అని అనిపిస్తూ ఉంటుంది ప్రియులారా. కానీ ప్రభువు తన వాక్యం ద్వారా చెప్తా ఉన్నారు, నీవు దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని కొరకు జలములు సిద్ధపరిచారు. నీ ఒక మొక్కవైతే నీకు జలములు సిద్ధపరచబడి ఉన్నాయి. అది ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జీవ జల ఊట అని మాట్లాడుతూ ఉన్నారు. నీవు ఆయన యొద్ద నాటబడ్డానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. నీవు ఆయన ఓరను వేళ్ళు తన్నడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. నీవు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆకు పచ్చగా ఉండే రీతిగా, వర్షము లేకపోయినా సరే చింత పడకుండా కాపు కాసే రీతిగా దేవుడు నీ కొరకు ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు. అనగా నీవు ఎండిపోవు, నీవు ఫలబ ఫలహీనంగా మార్చబడవు, నీ జీవితం నిష్ప్రయోజనకరంగా ఉండదు. ఒకవేళ చుట్టూ కూడా పరిస్థితులు నీకు అనుకూలంగా లేకపోవచ్చు, కానీ ప్రభు అన్నారు, నువ్వు చింతనొందవు, కాపు మానవు. నీ జీవితం చాలా పచ్చగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది, క్షేమకరంగా ఉంటుంది. ప్రియులారా, ఇప్పుడు తెలుసండి, దేవుని కొరకు చేసిన ప్రణాళికను నువ్వు అర్థం చేసుకుంటే, దేవుని పట్ల నువ్వు బలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటే గనక ఈ అద్భుతాలన్నీ కూడా, ఈ ఆశీర్వాదాలన్నీ కూడా మనం చూడగలుగుతూ ఉంటాము. యోసేపు చెప్పినట్లుగా కీడు కాదు మన జీవితంలో, మన దేవుడు మేలే చేసే దేవుడిగా ఉన్నారు. భక్తుడైనటువంటి దావీదు చెప్పినట్లుగా మార్గం లేని వారము కాదు, ఒక అద్భుతమైన మార్గాన్ని దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉంచారు.
యిర్మియా ప్రవక్త చెప్పినట్లుగా మనం ఎండిపోమండి, ఏమీ లేని వారముగా ఉండము ప్రియులారా. మనకు ఒక మన కొరకు ఒక జీవజలపు ఊట దేవుడు సిద్ధం చేశారు. మనం పచ్చగానే ఉంటాము, ఫలభరితంగానే ఉంటాము. ఎండిపోయి మోడుబారిపోయినట్లుగా మన జీవితాలు ఉండవు. దేవుడు మన కొరకున్న ఆలోచనలు అంత గొప్పవండి. మన కొరకు కలిగినటువంటి ప్రణాళికలు చాలా ఉన్నతమైనవి ప్రియులారా. మరి ఎందుకు మనము దేవుని ప్రణాళికలను ఎరగని వారంగా ఉంటున్నాము? ఎరిగితే గనక చాలా ధైర్యంగా జీవిస్తాం కదా. దేవుని ఆలోచనలు మనము ఎరిగిన వారమైతే గనక చాలా ఉన్నతంగా నిబ్బరంగా జీవితాన్ని కొనసాగిస్తాం కదా. కానీ ఈనాడు ఎందుకు దేవుని ఆలోచన ఎరగలేకపోతున్నాము? కారణం ఏంటో తెలుసండి? మనలో ఉన్న పాపము మనకు గురుడితనాన్ని కలిగిస్తూ ఉంది. దేవుని ఆలోచనలు గ్రహించలేకపోతున్నాము, దేవుని మార్గాన్ని చూడలేకపోతున్నాము, దేవుని యొక్క సంకల్పాలన్నిటినీ కూడా మనం తెలుసుకోలేనంత గుడ్డితనంలోనికి వెళ్ళిపోతున్నాము. ఆ పాపము నుండి వేరు చేయబడాలి. అంత మాత్రమే కాదు, లోక విషయాలన్నీ కూడా మనను ఆవరించేసి ఉన్నాయి. లోకము దాని ఆశలు, లోకము దాని ఇచ్చలు, లోకము దాని యొక్క కోరికల చేత మనం పూర్తిగా ఆవరించి ఉన్నందుచేత దేవుని యొక్క ప్రణాళిక మనం గ్రహించలేకపోతున్నాం ప్రియులారా. లోకాన్ని విడిచిపెట్టవలసిన వారమై ఉంటున్నాము. అంత మాత్రమే కాదు, ఏదైనా ఇబ్బంది వస్తే, ఏదైనా సమస్య వస్తే, ఏదైనా ఆలోచన కావలసి వస్తే మనము సరికాని స్థలాల్లో వెతుకుతున్నాము. అందుకనే సరి అయినటువంటి ఆలోచన దేవునిది అని గ్రహించలేకపోతా ఉన్నాము. మన జీవితాలపైన నియంత్రణ దేవునికి సంపూర్ణంగా అప్పగించలేకపోతున్నాము. అలా అప్పగించగలిగినట్లయితే గనక దేవుని ప్రణాళిక మనకు సంపూర్ణంగా బయలుపరచబడుతుంది. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఒకసారి ఆలోచన చేద్దాం. ప్రవక్త అయినటువంటి యిర్మియా చెప్తా ఉన్నారు, మన కొరకైనటువంటి దేవుని ఆలోచనలు చాలా గొప్పవి, అవి భవిష్యత్తులో మేలుకరమైనవే, హానికరమైనవి కాదు అని. కనుక దేవుని ఆలోచన ఎరుగుదాం. నీ కొరకు ఉన్నతమైన దేవుని ప్రణాళిక తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచండి, దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుని మార్గములో నడవండి. దేవుని ఆలోచనలన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చబడతాయి. అవి ఎన్నడూ కూడా ఆగిపోయేవి కానే కాదు. కనుక ప్రభు మనను ప్రేమిస్తున్నారు. మన కొరకు అనుగ్రహిస్తున్న మాటలు అవి యథార్థమైనవి. దేవుని కృపలో మనము బలపట్టుటకు ప్రభు సహాయం చేయునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడైన మా ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము దేవా. ఈ వేకువజామున వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా. మా కొరకైనటువంటి మీ ప్రణాళికలు ఎంత మంచివి నాయన, ఎంత శాశ్వతమైనవి తండ్రి, ఎంత గొప్పవి ప్రభువా. మేము నడవాలని ఒక మార్గాన్ని సిద్ధం చేశారు.
మాకు మేలు కలగాలని మా ప్రభువా సమస్తమును సమకూడి జరిగిస్తున్నారు. మేము పచ్చగా ఎల్లప్పుడూ ఉండాలని, ఫలభరితంగా నిత్యము జీవించాలని మా ప్రభువ మాకు ఒక జీవజలపు ఊటను కూడా అనుగ్రహించారు. మీకు స్తోత్రాలు. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ తండ్రి, మీకు వందనాలు. దేవా, మీ మాటలు విన్న మీ బిడ్డలు వారు వెళుతున్న పరిస్థితుల్లో ప్రభువా మార్గము తెలియకుండా ఉన్నారా నాయన? పరిస్థితులలో అర్థం కానటువంటి పరిస్థితిని కలిగి ఉంటున్నారా? లేక ఎండిపోతామేమో అనే భయాందోళనతో ఉంటున్నారా? తండ్రి, ఈ ఉదయకాలం మీ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. వారికి మీరు సహాయం చేస్తున్నందుకే మీకు స్తోత్రాలు. ఆధ్యాత్మికంగా బలపరచండి ప్రభువా. పరిపూర్ణమైన విశ్వాసమును మీ పట్ల వారికి అనుగ్రహించండి, దీవించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరిని దర్శించండి దేవా, వారి జీవితాలను నడిపించండి దేవా, వారికి మార్గాన్ని కనపరచండి దేవా, కుటుంబాల్లో ఆశీర్వాదము దయచేయండి, ఆధ్యాత్మికంగా బలపరచండి మా ప్రభువా. ఏ విధమైనటువంటి సాతాను శోధనలకు ప్రభువా, వాడి యొక్క దుష్టపు ఆలోచనలకు నాయన లొంగిపోకుండా సరి అయిన మార్గములో నడవగలుగునట్లుగా మీ ఆత్మ చేత వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ముఖ్యంగా మా ప్రభువా, మీకు మొరపెడుతున్నాను. మీ సేవ చేస్తున్న సేవకుల కొరకు వారిని దర్శించండి, బలంగా మీ పరిచర్లో వారిని వాడుకొనమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయన వారికి వారి కుటుంబాలకు క్షేమము కలుగు చేయండి దేవా. నమ్మకంగా మీ సేవ చేస్తూ మిమ్మల్ని బలంగా సేవించడానికి కృప చూపించండి తండ్రి. మరొకసారి మా ప్రభు ఈ సమయం కొరకు మీకు వందనాలు. ప్రతి ఒక్కరిని దీవించండి, మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.